నేను చెప్తాను, 30-40 సంవత్సరాల నుంచి ఉంటే ఆ స్థలం మీద హక్కు రాదా వాళ్ళకి? హక్కు రాదా? అక్కడ బతుకుతుంటే రెవెన్యూలో. అందుకే నాయుడు, ల్యాండ్ అప్రూవల్ ఇవ్వకపోతే, ఆ అవకాశం లేకపోతే నోటీస్ ఇస్తారు. దానికి మీరు ఏదో యాక్టింగ్ చేసేసి, ఎవరో తప్పు చూపించేసి నువ్వు చెప్పకపోతే ఆఫీస్ ఏం చేయాలి?
మేము చేసి పెట్టి పడగొట్టలేదని వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చారు, ఎమ్మెల్యే గారికి వచ్చారు, శాసనసభ దగ్గరకు వచ్చారు. వచ్చే లోపల బిల్డింగ్ ఇచ్చి మేము తీసుకుని
చెప్పు, చెప్పు.
ఆ రోజు
అంటే చెప్పను,
చెప్పిన తర్వాత వాళ్ళందరూ బిల్డింగ్ ఇచ్చారు. ఇచ్చిన దాని అందరికీ ఎక్కడ ప్రత్యేకంగా చూపించాలనుకున్నాం. ఈ లోపు ప్రభుత్వం బాగా జరిగినాయి. కానీ మాకు ఆ వార్డులో కాంగ్రెస్ సమాజం ప్రకారం 46 సెంట్లు, 46 సెంట్లు 19 సెంట్లకి దీన్ని పెట్టించారు. రోడ్డు మీద ఉన్న ఆల్రెడీ ప్రజెంట్ చిన్న చిన్న బట్టీలు, చెట్లు కుట్టుకునే వాళ్ళు, లేకపోతే సమోసాలు చేసుకునే వాళ్ళు, కూలీలు చేసుకునే వాళ్ళు, వాళ్ళు ఉండేవారు. అక్కడ ఫోటో ఫ్రేమ్ కట్టుకున్న వాళ్ళు, గ్యాస్ ఆఫీస్లో చేసుకునేవాళ్ళు, నడుచుకుంటే నడుచుకుని చిన్నప్పటి నుంచి లెక్కేసుకుంటూ మా వాళ్ళు గారు.
మీకు అందరూ ఈ రోజు ఇంకొద్ది
చేసాము. చేసినప్పుడు దానికి ఇప్పుడు ప్రెసెంట్ పొజిషన్ ఇచ్చి, ప్రెసెంట్ పొజిషన్ అంటే అప్పుడు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నాం, ప్రెసెంట్ పొజిషన్ ఇప్పుడు నర్సీపట్నం మున్సిపాలిటీ అందరూ ఎక్కడ ఉన్న పొజిషన్ ఇస్తే సర్వే చేసి దానికి వచ్చి వీళ్ళంతా ఎప్పటి నుంచో బట్టీలు ఉన్నాయి, వీళ్ళందరూ ఉన్నాయి, అంతా వాళ్ళదే, వాళ్ళ జిరాతీ అది. జిరాతీ ఉందా ఎక్కడన్నా? సర్వే నెంబర్ 9లో జిరాతీ ఉందా? రెవెన్యూ గ్రామ భూమి అది ఎప్పుడో పూర్వకాలం నువ్వు నేను ఎవరు తాత పుట్టక ముందే ఉన్నది. బ్రిటిష్ వాళ్ళు టైంలో నాకు తీసుకొచ్చి దగ్గర ఉంటే బొల్లిగా ఉంటే నర్సీపట్నం ఊరు అక్కడ ఉండేది కదా ఉంది. ఆ బండి పెట్టి సమాధి తీసుకొచ్చి పాతారు. పాతి ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేసిందంటే దాని కలిపి పార్క్ ఆ రోజు ఉద్దేశం ఏంటంటే మా సైనికులు కదా, అందరికీ పార్క్ మార్క్స్ పెట్టాలని చెప్పాను.
ఉన్నాయని సబ్ డివిజన్ చేసి అక్కడ ఆ బ్రిటిష్ సమాధులకి 19 సెంట్లు కేటాయించి దాని చుట్టూ ఉన్న షాపులు ఉన్నాయని చెప్పి అప్పుడు నిర్ధారించిన ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, అక్కడ పురావస్తు శాఖ వాళ్ళు నిర్ధారించిన మ్యాప్ అండి ఇది. మ్యాప్. ఇలా అందరి సంతకాలు కూడా ఉన్నాయి చూడండి. అక్కడ షాపులు ఉన్నాయని.
అప్పుడు బ్రిటిష్ వారి సమాధులు కేటాయించిన 19 సెంట్లు ఉంటుంది. ఆల్రెడీ ఈ చెప్పవసరం లేదని మేము వెళ్ళి చూసామయ్యి, చూసి ఎంఆర్ఓ గారితో ఆర్డీఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. జరిగితే వాళ్ళు ఏమన్నారంటే అప్పుడు కేటాయించిన 19 సెంట్లకి ఇంకొక సెంటు 20 సెంట్లు మేము ఫెన్సింగ్ చేసామంటే రాళ్ళు కూడా డివైడ్ చేసాము, చేసి ఆ 20 సెంట్లు సప్లై చేశారు. ఇప్పుడు వీళ్ళు అడిగేది ఏంటంటే మున్సిపల్ పర్మిషన్ లేదన్నారు, అది ఓకే, దాని గురించి చట్టపరమైన చర్యలు తీసుకోవడం తప్పులేదు మున్సిపాలిటీ నుంచి. తర్వాత మీరు మాట్లాడితే ఏమంటున్నారు, ఇప్పుడు బ్రిటిష్ సమాధుల్ని ఆ స్థలాన్ని ఆక్యుపై చేశారన్నది మాత్రం తప్పది. ఇది 2010లో ఇచ్చిన మ్యాప్. మీరు 2000 మొన్న ఎలక్షన్ ముందు మన మీకు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏం జరిగింది, రోడ్డు ఎలక్షన్ ఏ వ్యాపారస్తులు ఇంకా మీకు పూర్తి స్థాయి బిల్డింగ్ ఇవ్వలేదు, ఆ షాపులు పడగొట్టేసి ఆ రోడ్డు పట్టిస్తారు, ఆ దిక్మాతో రోడ్డు పడిపోయారు. ఆ రోజు వాళ్ళకి ఏదో చేస్తానని చెప్పారు, ఆ రోజు చేస్తే ఆ బస్సు రోడ్డు పడిపోవు కదా. ఆ ఫోటోలు కట్టించుకున్న వాళ్ళు, ఫోటోలు తీసేవాళ్ళు, ఫోటో స్టూడియోలు నిలిపారు, వాళ్ళందరూ రోడ్డు పడిపోయారు. వాళ్ళకి ఏదో ప్రత్యేకం చేస్తానని ఆ రోజు చెప్పారు, మాట ఇచ్చారు, మీ మాటలు నమ్మారు, నమ్మి రోడ్డు పడిపోయారు. ఈ రోజు మళ్ళీ మీరు ఏదో సోకాల్ కబుర్లు చెప్పకూడదు కదా, ఇది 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 మ్యాప్లోకి వచ్చారు, అందులోకి ఎక్కడికి వచ్చారు, ఆ సైట్లోకి ఏదో అక్కడికి వెళ్ళి కొత్త వేయండి, ఇప్పుడు వచ్చారు మీరు కొత్త వేయండి, అమరావతి రమ్మని అక్కడ 19 సెంట్లు కేటాయించి దాంట్లో కానీ ఈ ఉంటే డిస్పాచ్ చేసే మేము వస్తాం, మేము సహకరిస్తాం. తప్పుడు సమాచారం ఇవ్వకూడదు ప్రజలకు.